హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి మనకి వర్షాకాలం రాగానే ఈ గాజు పురుగులు అనేటివి ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి పట్టణ ప్రాంతాల్లో కన్నా పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మరి పట్టణ ప్రాంతాల్లో కూడా కొన్ని ఏరియాల్లో ఇవి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మరి వీటిని నివారించడం ఎలాగా అంటే మనకి సంబంధించినటువంటి మన ఇంట్లో ఉన్న చిట్కానే మరి వాడి వీటిని అయితే మనం నివారించుకోవచ్చు. బేబీ పురుగులుగా ఉన్నప్పుడు వీటిని బేబీ పౌడర్తో కానీ, అలాగే మరి మన ఇంట్లో ఉన్నటువంటి దంచిన పసుపు, చాయ్ పసుపు ఉంటే కనుక ఆ చాయ్ పసుపు చల్లుకొని మరి వీటిని అయితే నివారించుకోవచ్చు. ఆ విధంగా చేయడం వల్ల కూడా మరి వీటి యొక్క మనకి ఇవి అయితే మరి తగ్గుతాయి. ఇవి పెద్దగా అయినప్పుడు ఈ బ్లాక్ అండ్ కలర్లో ఇలా ఉంటాయి. ఇవి హానికరం కాదు కానీ మరి ఇవి చూసేటప్పటికల్లా మనకి ఒళ్ళు గగురు పరిచేటట్టుగా అలాగే అనిపిస్తుంది. ఈ జాతికి చెందినవే మళ్ళీ జర్రెలు, అవి అయితే కొంచెం డేంజరస్. ఇవి అంత డేంజరస్ కాదు. వీటి వల్ల మనకైతే ప్రమాదం లేదు. కానీ వీటిని చూడగానే మనకి ఒక ఒళ్ళు గగురు పుచ్చేటట్టుగా అసహ్యంగా మనకి కలుగుతూ ఉంటుంది, చెడు వాసన వస్తూ ఉంటుంది. ఓకేనా friends? Like, share and subscribe.